అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో చింత చిగురు గురించి పూర్తి సమాచారం అయితే మీకు చెప్పబోతున్నాను. చింత చిగురు తింటే ఎలాంటి మనకి ఉపయోగాలు ఉంటాయో, చింత చిగురు వల్ల ఎలాంటి మేలు జరుగుతుందో ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి చింత చిగురు చూడండి, మీరు చూస్తున్న దీన్ని చింత చిగురు అంటారు. అంటే చింత చిగురే చింత ఆకుగా మారుతుంది. ఇదిగో చూడండి, ఇది ఆకు, ఇది ఆకు, ఇది చిగురు. మరి ఈ చింత చిగురు అనేది ఎప్పుడు వస్తుంది అంటే మండు వేసవి అయిపోయిన తర్వాత తొలకే జల్లు ఎప్పుడైతే పడతాయో అప్పటిదాకా ఆ ఎండకి ఆకు అంతా రాలిపోయి మళ్ళా కొత్త ఆకు వస్తుంది. దీన్నే చింత చిగురు అంటారు. కొత్తగా వచ్చేదాన్ని చిగురు అంటారు. ఇది చూడండి, లేతగా ఉంటుంది, పట్టుకోగానే చాలా మృదువుగా ఉంటుంది. అలాగే దీన్ని నోట్లో వేసుకుంటే చాలా పులుపుగా ఉంటుంది. అంటే చింత కన్నా ఇది చాలా పులుపుగా ఉంటుంది. మరి దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఎన్నో రకాల ఉపయోగాలు, ఒకటి కాదు రెండు కాదు. ఈ చింత చిగురు వల్ల వెయ్యి రకాల ఉపయోగాలు ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ఏంటి ఈ చింత చిగురుని మనం ఎలా తీసుకోవచ్చు అంటే దీన్ని పప్పు లేదంటే సాంబార్, రసం వీటిలో కూడా తీసుకోవచ్చు. లేదంటే ఈ చింత చిగురిని పులుసు కూరగా వండుకొని లేదంటే వేపుడు కూరగా వండుకొని కూడా తినొచ్చు. వేపుడు కూరగా. మరి దీన్ని పులుసుగా వండుకొని తిన్నా, వేపుడుగా వండుకొని తిన్నా, లేదంటే మనం పప్పు సాంబార్ రసంలో వేసుకొని ఆ వండుకొని తిన్నా కూడా దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎలాగైనా సరే దీన్ని మనం ఆహారం లాగా ఈ సమయంలో, ఈ తొలకరి జల్లు సమయంలో దీన్ని తీసుకుంటే చాలా రకాల ఉపయోగాలు అయితే ఉంటాయి. అవి ఏంటో మీకైతే నేను చెప్తాను. మీరు ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు అంటే స్కిప్ చేయకుండా ముగింపు వరకు చూడండి. ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఈ యొక్క చింత చిగురు తినడం ద్వారా ఏంటి అంటే విరోచనాలు కట్టుకుంటాయి. విరోచనాలు అంటే ఎట్లా అంటే అప్పటిదాకా మండు వేసవిగా ఉండి ఒక్కసారిగా తొలకరి జల్లు పడతాయి. అంటే తొలిసారిగా పడే ఆ జల్లునే తొలకరి జల్లు అంటారు. ఈ యొక్క జల్లుకి ఏమవుతుందంటే ఆ నీరు అంతా కూడా కలుషితం అయిపోతుంది. ఈ కలుషితమైన నీరు మనం తాగటం వల్ల ఆ విరో విరోచనాలు అవుతాయి. అంటే నీళ్ళ విరోచనాలు, విరోచనాలు ఇవన్నీ అవుతూ ఉంటాయి. మరి ఇలాంటి వారు ఈ యొక్క చింత చిగురుని ఆకుకూరగా వండుకొని తినడం ద్వారా ఆ నీళ్ళ విరోచనాలు పూర్తిగా కట్టుకుంటాయి. అంటే మరీ ఎక్కువగా ఆ విరోచనాలు అయి బాధపడే వాళ్ళు తగ్గాలి అంటే, విరోచనాలు కట్టుకోవాలి అంటే చింత చిగురుని ఆహారంగా తీసుకోవచ్చు. మరి అలాగే ఇదే కాకుండా మరి అస్సలు విరోచనం కాకుండా మలబద్ధకం సమస్యతో బాధపడుతున్న వాళ్ళకు కూడా ఈ చింత చిగురుని ఆహారంగా తీసుకోవటం ద్వారా ఆ మలబద్ధక సమస్య పూర్తిగా తొలగిపోతుంది. అంటే విరోచనాలు ఎక్కువ అవుతుంటే కట్టుకుంటాయి. అసలు మలబద్ధక సమస్య ఉంటే అది కూడా మలం సాఫీగా వస్తుంది. అంటే రెండు రకాలుగా ఇది మనకి మేలు చేస్తుంది అనమాట. ఇంకా ఇది చర్మ రోగాలు అంటే ఈ సమయంలో వచ్చే తొలకరి జల్లు సమయంలో వచ్చే ఆ తులసి తొలకరి జల్లు సమయంలో వచ్చే ఈ యొక్క చర్మ రోగాలకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. ఎలా అంటే చర్మం పైన మచ్చలు, దురదలు, అంటే కొత్త నీరు వల్ల వచ్చే సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే ఆ సమస్యలు తీరాలి అంటే ఈ చింత చిగురుని ఆహారంగా వండుకొని తినడం ద్వారా చర్మ రోగాలైనటువంటి గజ్జి, తామర, దురదలు వీటికి కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా ఇది కడుపులో నొప్పి, గ్యాస్ట్రిక్ సమస్యలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అంటే ఈ తొలకరి జల్లుల సమయంలో వచ్చే కడుపులో నొప్పులు, గ్యాస్ట్రిక్ సమస్యలకి అంటే ఇది ఈ సీజన్లో దొరుకుతుంది చింత చిగురు. తర్వాత వర్షాకాలం అయిపోతే ఈ చింత చిగురు దొరకదు. కాబట్టి ఈ సీజన్లో వండుకొని తింటే కడుపులో నొప్పి, గ్యాస్ట్రిక్ సమస్యలు, అన్ని రకాల సమస్యలకు కూడా ఇది మంచి పరిష్కారంగా మనం చెప్పుకోవచ్చు. అంటే కడుపులో మంట, కడుపులో నొప్పి ఇలా అన్నమాట. ఇంకా నులి పురుగులు, ఆ ఎలిక పాములు అంటారు. ఎలిక పాములు, నులి పురుగులు, వీటికి కూడా అంతక్రిములు అంటారు. అంటే ఇవి కడుపులో ఉండి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మనం తినే ఆహారంలో ఎక్కువ శాతం అనేది ఆ ఇవే తీసుకుంటూ ఉంటాయి. నులి పురుగులు ఇవే తీసుకుంటూ ఉంటాయి. మరి ఎవరైనా సరే నులి పురుగుల సమస్యతో, ఏలిక పాముల సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే ఈ చింత చిగురుని ఆహారంగా తీసుకోవటం ద్వారా ఖచ్చితంగా ఆ సమస్య ఏదైతే ఉందో నులి పురుగుల సమస్య, చిన్నపిల్లలు కూడా మనం దీన్ని ఆహారంగా అందించవచ్చు. చిన్నపిల్లలు నులి పురుగుల సమస్యతో చాలా బాధపడుతూ ఉంటారు. వారికి చక్కగా దీన్ని మనం ఆహారంగా అందించండి. ఆహారంగా అందించడం ద్వారా నులి పురుగుల సమస్య కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇంకా చెప్పాలంటే ఇది మనకి ఎలా మేలు చేస్తుందంటే కడుపు ఉబ్బరం సమస్యలకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కడుపు ఉబ్బరం, కడుపులో మంట, కడుపులో నొప్పి, ఇలా ఎన్నో రకాల సమస్యలు కూడా ఈ చింత చిగురు అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి చింత చిగురుని ఆహారంగా వండుకొని తింటే ఈ రకాల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇంకా ఇది మనకి ఎలా మేలు చేస్తుంది అంటే మోకాల నొప్పుల సమస్యలు, మోకాల నొప్పుల సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఈ చింత చిగురు మంచి ఆహారంగా చెప్పుకోవచ్చు. ఈ చింత చిగురుని ఎవరైతే ఆహారంగా తీసుకుంటారో వారికి మోకాల నొప్పులు, అలాగే నరాల నొప్పులు, కండరాల నొప్పులు, అలాగే వాత నొప్పులు, ఈ రకమైన సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఈ సమయంలో చింత చిగురుని చారు చేసుకొని తినడం ద్వారా ఏంటి ఉపయోగాలు అంటే ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా పెరుగుతుంది. అంటే వ్యాధి నిరోధక శక్తి అంటారు. ఈ శక్తి చాలా తక్కువగా ఉన్న వాళ్ళకి ఏంటంటే జబ్బులు త్వరగా బయటపడేస్తూ ఉంటుంది. అంటే ఇమ్యూనిటీ పవర్ తగ్గిన వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి. మరి అలాంటి వారు ఈ చింత చిగురిని చారుగా చేసుకొని రోజుకి రెండు పూటలైన తినొచ్చు, మూడు పూటలైన తినొచ్చు, వారం మొత్తం కూడా దీన్ని ఆహారంగా తీసుకోవచ్చు. అంటే ఒక్కొక్క ఆహారం ఎక్కువగా తీసుకుంటే ఇబ్బందులు ఉంటాయి. ఒక ఆహారం అనేది ఎక్కువగా తీసుకోకూడదు. కానీ చింత చిగురు విషయంలో మీరు ఎంత ఎన్ని రోజులు తీసుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుందన్నమాట. ఇంకా చెప్పాలంటే ఇది విష జ్వరాలకి, ఈ సమయంలో విష జ్వరాలు వస్తూ ఉంటాయి తొలకరి జల్లు సమయంలో, ఆ విష జ్వరాలకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా చెప్పాలంటే మొండి జబ్బులు ఏమైతే ఉన్నాయో అవి కూడా మన శరీరాన్ని తాకలేవు. చింత చిగురు మన ఆహారంగా తీసుకోవటం ద్వారా ఈ మొండి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇంకా చెప్పాలంటే తలనొప్పి, కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, అంటే ఏ రకమైన నొప్పులైనా సరే, కాళ్ళు కానీ, మెడాలు కానీ, లేదంటే చేతులు కానీ, కండరాలు కానీ, నరాలు కానీ, తలకు సంబంధించిన నొప్పులు కానీ, లేదంటే కొంతమంది జలుబు దగ్గు సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు కానీ ఈ యొక్క చింత చిగురిని చారు చేసుకొని మీరు తినండి. ఆ జలుబు ముక్కులమ్మట కారుతున్న ముక్కు దిబ్బడ, సైనస్ సైనస్ జలుబు, ముక్కుల్లో నీళ్లు కారటం, ముక్కులు బిగుసుకుపోవటం, ఇలాంటి సమస్యలు కూడా ఈ చింత చిగురు అనేది మీరు చారుగా చేసుకొని తింటే దగ్గు, జలుబు ఇలా ఎన్నో రకాల సమస్యలకు కూడా ఇది పరిష్కారం అయితే లభిస్తుంది. తలనొప్పుల సమస్యకు కూడా ఇది మంచి పరిష్కారంగా మనమైతే చెప్పుకోవచ్చు. తలనొప్పి అన్ని రకాల సమస్యలకు కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా మొలలు వ్యాధి, మరి కొంతమంది మొలల వ్యాధి సమస్యతో చాలా బాధపడుతూ ఉంటారు. అంటే కొంతమందికి రక్త మొలలు ఉంటాయి, కొంతమందికి సాధారణ మొలలు ఉంటాయి. మరి అలాంటి మూల వ్యాధులకు కూడా ఈ చింత చిగురు అనేది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎవరైతే చింత చిగురుని వేపుడు కూరగా వండుకొని తింటారో వారికి మొలల వ్యాధులు అనేది పూర్తిగా తొలగిపోతాయి. అంటే మలద్వారం గుండా రక్తం పడటం ఇలాంటి వాటికి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా చెప్పాలంటే మూత్ర రోగాలు, మూత్ర రోగాల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఒక్కసారి ఈ చింత చిగురుని మీరు ఆహారంలో చేర్చుకొని తిని చూడండి. పప్పులో కానీ, సాంబార్లో కానీ, రసంలో కానీ, లేదంటే చింత చిగురు చారు కానీ మీరు చేసుకొని తిన్నారు అంటే ఆ ఖచ్చితంగా ఆ సమస్య కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. ఇంకా ఇది మనకి ఒంట్లో ఉన్న చెడు నీరు ఏదైతే ఉందో చెడు నీరును కూడా ఇది పూర్తిగా తీసివేస్తుంది. అంటే కాళ్ళు ఉబ్బటం, లేదంటే ముఖం ఉబ్బటం, లేదంటే ఒంట్లో చెడు నీరు ఉండటం, ఇలాంటి వాటికి ఇది మూత్ర రోగాలకే కాకుండా చెడు నీరుకు కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే దీన్ని మనం చారుగా చేసుకొని మనం తిన్నట్లయితే ఆ ఒంట్లో ఉన్న చెడు నీరు అంతా కూడా మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. అంటే మూత్రం కొంచెం ఎక్కువగా వస్తుంది ఆ సమయంలో, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. దీన్ని ప్రతిరోజు తీసుకోవడం ద్వారా మూత్రం యొక్క రంగు కూడా మారుతుంది. అంటే మూత్రం మంచి పసుపు రంగులో ఉండి ఆ దుర్గంధం వెదజల్లే మూత్రం కూడా సాధారణంగా అంటే సాఫీగా తెలుపు రంగులోకి ఎలాంటి దుర్గంధం లేకుండా చక్కగా ఉంటుందన్నమాట. అంటే మనిషి యొక్క ఒంట్లో ఎక్కువ రోగాలు ఉన్నట్లయితే మూత్రం ద్వారానే మనం నిర్ధారణ చేసుకుంటాం. అలాంటి మూత్రం కూడా చాలా చాలా సాఫీగా వచ్చి చాలా చక్కగా ఉంటుందన్నమాట. అంటే ఈ యొక్క చింత చిగురిని మనం ఆహారంలో చేర్చుకొని తింటే ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి అని కూడా మనం చెప్పవచ్చు. ఇంకా ఈ యొక్క చింత చిగురిని మనం తీసుకుంటే శరీరం కూడా చాలా గట్టిగా ఉంటుంది, చాలా ఆరోగ్యంగా ఉంటాం. ఇమ్యూనిటీ పవరు దీన్ని మించింది ఏది లేదని చెప్పుకోవచ్చు. అంటే వ్యాధి నిరోధక శక్తి ఈ చింత చిగురు ద్వారా ద్వారా చాలా బాగా అయితే పెరుగుతుంది. దీన్ని ఆహారం లాగా ఖచ్చితంగా తీసుకోండి. వేపుడు కానీ పులుసు కానీ ఎక్కువ చారు చేసుకుంటారు. చారు చేసుకుంటే ఇది చాలా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ సీజన్లో అయితే దీన్ని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా దీన్ని తిని ఆరోగ్యంగా ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.